నేను ఈ Matrudevobhava Anadha Ashramam గురించి నేను యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో చూశానండి. ఇది నియర్ బై మా విలేజ్కి దగ్గరలో ఉంటుంది. నేను కూడా ఇక్కడ హస్తినాపూర్లో ఉంటాను. సో నాకు తెలియదు ఇంత మంచి ఆ, అనాథాశ్రమం, ఇంత మంచి ఆ, సేవా కార్యక్రమం జరుగుతున్న ప్లేస్ ఇక్కడ మన దగ్గరలో ఉందని చెప్పేసి. ఈరోజు మా పాప బర్త్డే ఉండడం వల్ల తనకు ఇంతమంది ఆ, అనాథల యొక్క ఆ, ఒక ఆశీస్సులు అనేది మా పాపకి ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క అమౌంట్ డొనేట్ చేయడం జరిగిందండి. సో ఇలాంటి ఎంతోమంది మనం ఎన్నో ఎన్నో విధాలుగా డబ్బులు ఆ, వృధా చేస్తూ ఉంటాము. సో ఇంతమంది ఆ, అనాథల యొక్క ఆ, వాళ్ళకి మనకి ఏదైనా తోచిన సాయం చేసి హెల్ప్ చేస్తే మనకు ఆ, మన కుటుంబ సభ్యులకు మంచి కలుగుతుందని నా ఉద్దేశం.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. సో మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ఇక్కడ ఉన్నటువంటి సార్ రామరెడ్డి గారు వారి కూతురు ఇస్తా వర్ణిక రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి భూదాన యజ్ఞానికి ఒక గజం మరి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. సో ఇస్తా వర్ణిక రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకొని ఆ సహస్రలింగేశ్వర స్వామి మరి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుని దీవెనలు ఎప్పటికీ ఉంటాయని తెలియజేసుకుంటూ, సో ఈ రకంగా మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మంచి స్పందన అయితే ఉంది. త్వరలో మంచి బిల్డింగ్ కట్టుకొని అందులో మరి ఎవరైతే మనకు డొనేషన్ చేశారో వారి నేమ్స్ కూడా శిలాపలక పైన పెట్టడం జరుగుతూ ఉంది. సో దయచేసి ఈ యొక్క భూదాన యజ్ఞానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి ఈ రకంగా ముందుకు వస్తారని తెలియజేసుకుంటూ, అలాగే రామిరెడ్డి గారికి అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇస్తా వర్ణిక రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. Thank you.